పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రెండు వర్గాలు ఘర్షణకు దిగడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. కర్రలతో ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు, రాళ్లు రువ్వుకున్నారు. ఆ విజువల్స్ కూడా మనం చూడొచ్చు. రెండు వర్గాల దాడుల్లో పలువురికి గాయాలైనట్లు తెలుస్తోంది. రైట్, పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. రైట్, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఉద్రిక్తత నెలకొంది. రెండు వర్గాలు ఘర్షణకు దిగాయి. దీంతో ఒకరితో ఒకరు కర్రలతో రాళ్లతో దాడులు చేసుకున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మల్లికార్జున మనకు అందిస్తారు. మల్లికార్జున, అసలు గొడవకు కారణం ఏంటి?
అక్షయ్, నిన్న నరసాపురం అరుంధతిపేటలో ఓ వివాహ వేడుకకు ఇద్దరు జంట కలిసి వెళ్తున్నటువంటి సమయంలో మార్గం మధ్యలో ఒక ఇద్దరు మద్యం సేవిస్తూ అక్కడ కూర్చున్నారు. వాళ్ళని దారికి దారి ఇవ్వమని అడిగినటువంటి ఆ ఇద్దరు వ్యక్తి ఆ జంట పైన ఆ ఇద్దరు వ్యక్తులు కూడా దాడికి పాల్పడ్డారు. అయితే ఈ విషయం రాత్రి వివాహ వేడుక తర్వాత పెద్దల సమక్షంలోకి వెళ్ళింది. ఉదయం కూడా దీనిపైన ఇరు వర్గాలు కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాయి. అయితే దాడికి పాల్పడినటువంటి వ్యక్తుల పైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళు క్షమాపణ చెప్పాలంటూ కూడా ఇద్దరు కోరుకున్నారు. అయితే అది జరగకపోవడంతో ఇది వివాదం కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. ఆ పెద్దలు మాట్లాడుతున్నటువంటి సమయంలో ఒకరిపైన ఒకరు దాడి చేసుకోవడం, తర్వాత ఇది వర్గ విభేదంగా మారిపోయి కర్రలు రాళ్లతోటి ఒకరిపైన ఒకరు దాడులు చేసుకున్నటువంటి పరిస్థితి. అటువైపు రెండు వైపులా కూడా వందలాది మంది చేరిపోవడంతో వివాదం కాస్త పెద్దదయ్యింది. ఒకరిపై ఒకరు రాళ్లు విసురుకోవడం, కర్రలతోటి దాడులు చేసుకోవడంతో పలు చాలా మంది గాయపడ్డారు. ఈ సమయంలోనే పోలీసులకు సమాచారం అందుకుంది. చాలా మంది పోలీసులు అక్కడ ఉన్నటువంటి సివిల్ పోలీసులు కూడా వారిని కంట్రోల్ చేయడం అనేది సాధ్యం కాకపోవడంతో వెంటనే నర్సాపురం నుంచి స్పెషల్ ఫోర్స్ తీసుకుని వాళ్ళందరినీ కూడా చెదరగొట్టారు. ప్రస్తుతం పోలీసులు ఇరు వర్గాలతో కూడా ఆ చర్చలు అయితే జరుపుతున్నాయి. కానీ పరిస్థితి మాత్రం అక్కడ కొంత ఉద్రిక్తంగానే మారింది. మహిళలు కూడా కొంతమంది గాయపడినట్టుగా అయితే మనకి తెలుస్తుంది. అక్షయ,
ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది? సద్దుమణిగిందా గొడవ?
ప్రస్తుతానికైతే గొడవ అయితే కొనసాగుతోంది. పోలీసులందరూ కూడా ఈ ఉన్నటువంటి రోడ్ల పైన ఉన్నటువంటి యువతలందరినీ కూడా చెదరగొట్టేటటువంటి పనిలో ఉన్నారు. కొంతమంది ఆ స్పెషల్ బ్యాచ్ పోలీసులు కూడా అక్కడికి చేరుకుని ఆ యువకులందరినీ కూడా చెల్లాచెదురు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా గుమి కూడకుండా వాళ్ళందరూ కూడా ఇళ్లకు చేరుకునే విధంగా పోలీసులు అక్కడైతే ప్రస్తుతం పెట్రోలింగ్ కూడా చేస్తున్నారు. అలాగే ఆ రూరల్ స్టేషన్ నుంచి కూడా కొంతమంది సిబ్బంది అక్కడికి చేరుకుని ఈ వివాదాన్ని సద్దుమణిగేలాగా చేస్తున్నారు. మహిళలతోటి ముఖ్యంగా మహిళా పోలీసులు కూడా అక్కడికి చేరుకుని ఈ గొడవ ఆ సద్దుమణిగేలాగా చేస్తున్నారు. దాడికి పాల్పడినటువంటి వారిని వెంటనే అరెస్ట్ చేస్తాం, వాళ్ళని అదుపులోకి తీసుకుంటామని హామీని అయితే ప్రస్తుతం పోలీసులు ఇవ్వడంతో కొంత వెనక్కి తగ్గినట్టుగా అయితే మనకి సమాచారం అందుతుంది.
ఓకే మల్లికార్జున్.